పిల్లలు వచ్చారు సారు సల్లా సుబ్బా మాకు డెబ్బై లక్షలు అమౌంట్ రావాలి సారు.
మాకు అమౌంట్ ఇవ్వాలి.
ఆ, చల్లా సుబ్బారావు అనే అతను జడాగిరి వాళ్ళ ఇల్లు కొనుక్కున్నానని కబ్జా చేస్తున్నారు సారు. కొనుక్కోలేదు సారు. ఆయనకు లక్షన్నర ఇవ్వాలి సారు. డెబ్బై లక్షలు ఇవ్వాల్సిన వాళ్ళు మేము అయిపోయి ఏమైపోయాం సారు అని మా పిల్లలు ఇంటి దగ్గరకు వచ్చారు సారు. మా పిల్లలు ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళని అరవింద్ర బాబుని పిలిపించి అరవింద్ర బాబు పెద్దోడైనప్పుడు వచ్చి ఇద్దరికి సర్ది చెప్పాలా కొట్టాలా సారు? మీరు చెప్పండి సారు, ఇది ఈ న్యాయం చెప్పండి సారు. ఆ అట్లా కొట్టాడు, కుర్రాళ్ళు పట్టుకొని కొట్టాడు. ఆ ఆడోళ్ళు లాగుతున్నారనుకో వెళ్ళిపో, కర్రలు తీసుకున్నా కొడకల్లారా పీకలు కోసి పండ పెడతారా అని ప్యాంట్లు ఇడిచి చూపిస్తున్నాడు సార్ ఆయన ఆయన పెద్ద మనిషి సారు. దేని పెద్ద మనిషి ఆయన అసలు?
అసలు ఏ- అరవింద్ బాబు గారు ఏ సంబంధం అని వచ్చారు సార్?
ఆ? ఎందుకు వచ్చాడు?
మాకు డబ్బులు ఇవ్వాలి మేము వచ్చాం మాకు డబ్బులు ఇవ్వాలి, మాట్లాడుతున్నాం.
మాకు సల్లా సుబ్బారావు మేము చూసుకుంటాం సారు
వచ్చారు, రావడం రావడం ఏంది మీ ప్రాబ్లం అని అడగల రావడం రావడం కొట్టారు మా ఇంట్లో వాళ్ళని మా మా ఇంట్లో వాళ్ళని తిట్టారు నన్ను కొట్టారు.
రావటం అని అడగాలా లేదా సారు అడగలేదు అడగలేక కుర్రాళ్ళని ఏ రకంగా రకంగా కర్రలు తీసుకొని కొడతాడా
ఇదిగోండి చొక్కా వింపారు, పెట్రోల్ పోసారు మీద తగలబెడతానని అరవింద్
ఎవరు కొట్టింది నిన్ను?
ఆ?
బాబు ఎస్ అరవింద్ బాబు గారే కొట్టారు.
నరేంద్ర బాబు అనే సారు. పట్టుకొని లాగుతున్నారు
అందరూ చూస్తూనే ఉండగా అందరూ చూస్తూనే ఉన్నారు. అరవింద బాబు మమ్మల్ని కొట్టారు.
అరవింద బాబు ఒక్కడే కొట్టాడు, ఇంకెవరు కొట్టారా
అరవింద బాబు అతని పక్కన డ్రైవరు చల్లా సుబ్బారావు
అరవింద్ర బాబు చల్లా సుబ్బారావు వాళ్ళందరూ కొట్టారు సారు
ఇంకోరు అతను ఇంకోరు అతను
ముగ్గురు అరవింద బాబు, చల్లా సుబ్బారావు, అతని డ్రైవర్ ముగ్గురు కలిసి మమ్మల్ని కొట్టారు.
నాలుగు నాలుగు
పెట్రోల్ పోసారు. ఏమనంటే తలకాయ తీసేస్తా తలకాయ తీసేస్తానంటున్నాడు సార్ అంటే ఒకటి సార్ మళ్ళీ ఏమనంటే
ఆ కర్రలు తీసుకొని ఈడ దాకొచ్చి ఆ తలకాయ తీసేస్తాననేది ప్యాంట్లు తీసి చూపించేది ఏంటి సార్ అది
ఆడవాళ్ళకు బ్యాంక్ పని
జిప్పు తీసి ఆతులు బీగుతారా మీరు అంటున్నారు సార్ లేడీస్ తో మాట్లాడే మాటలా సార్ అవి.
ఆ ప్యాంట్లు తీసి చూపిస్తున్నారు సారు అదేంటది
ఒక ఆడ కూతురికి ఒక ఆడ కూతురికి చూపి ఒక ఆడ కూతురికి చూపించేది మా
మీ పేరేంటమ్మా?
ఎర్రారెడ్డి సీతమ్మ సారు.
నీ పేరు తమ్ముడు జహరుద్దీన్.
జహరుద్దీన్ సార్ నా పేరు
ఆ చూపి వీడియో చూపి వీడియో మట్ట చూపి కొట్టింది చూపి వీడియో.
వీడియో ఉంది సార్ మా దగ్గర.